Congress party ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాళేశ్వరం పైన విరుచుకుపడింది. ఆ కాళేశ్వరంలోని తిమింగలాల్ని బయటికి తీస్తాము, వారిని అరెస్ట్ చేపిస్తామని. ఇప్పుడు అధికారం వచ్చింది కదా మేడం, ఆ తిమింగలాల్ని బయటికి తీసుకొచ్చి అరెస్ట్ చేపిస్తారా?
ఆ విధానంగానే పనులు నడుస్తున్నాయి. వాళ్ళు ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో వచ్చిన వెంటనే మేము కాళేశ్వరం టూర్ వేస్తాము, వెళ్ళి అందరినీ వెళ్ళి చూస్తాము అంటే అది ఏమైనా పర్యాటక స్థలం చూడడానికి ఏంటి చూసేది అన్నది కవిత. కానీ వీళ్ళు అయినా కానీ వెళ్ళారు. ఎక్కడెక్కడ పగుళ్ళు ఉన్నాయి, ఏంటి, ఏ పిల్లర్లు కుంగినాయి అవి చూశారు. అంటే వీళ్ళు ఒక ఇంజనీర్ల బృందాన్ని కూడా తీసుకెళ్లారు. ఇప్పుడు KCR లాగా నేనే ఇంజనీర్ అనలా వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు నిపుణులైన ఇంజనీర్లు తీసుకుని వెళ్ళారు. వెళ్ళి అసలు ఎక్కడ తప్పు జరిగి ఉండొచ్చు, ఏం జరిగింది, ఏంటి అన్నీ ఒక అధ్యయనం అయితే ప్రాథమికంగా చేశారు వాళ్ళు. చేసి దీనిలో ఇంజనీరింగ్ లోపాలు ఉన్నాయి అనేది వాళ్ళైతే కనిపెట్టగా అంటే ఒక నిర్ధారణకైతే వచ్చారు. దానికి సంబంధించి ఒక రిపోర్ట్ తయారు చేసుకుని వాళ్ళు ముందుకెళ్తారు. అలాగే ఇప్పుడు ఈ Kaleshwaram Project అసలు దీని అసలు ఈ ప్రాజెక్ట్ ఎందుకు కట్టాము, ఏం చేయబోతున్నాము ఈ ప్రాజెక్టు ద్వారా, లాభం ఏంటి అంటే ఇప్పుడు ఒక పని చేయాలి అనుకున్నప్పుడు దానికి ఎలా చేస్తాము, దాని రోడ్ మ్యాప్ అన్నీ ఉంటాయి. అలాగే దానికి ఎంత ఖర్చు అవుతుంది, పూర్వం ఇంత చేసిన తర్వాత దీని ఫలితం ఎలా ఉండబోతుంది అనేది ఒక నివేదిక ఉంటుంది మన దగ్గర. అలాగే ఇప్పుడు వీళ్ళు కూడా అసలు ఆ రోజు ఏ నివేదిక ప్రకారం అయితే వీళ్ళు ముందుకు వెళ్ళారో అంటే ఎంత లోన్ తీసుకున్నారు, ఎంత లో ఆ లోన్ డబ్బులు ఎంత ఖర్చు పెట్టారు, అసలు ఏ ఇంజనీరింగ్లకి ఇంజనీరింగ్ కంపెనీకి ఇచ్చారు, ఆ ఇవ్వడం వెనక ఏదైనా వ్యక్తిగత లాభం ఏమైనా ఉందా, ఇట్లా ఇవన్నీ వాళ్ళు చర్చకి తీసుకొస్తున్నారు. తీసుకొచ్చిన తర్వాతనే వాళ్ళు అసలు ఎక్కడ తప్పు జరిగింది తేల్చి అప్పుడు వాళ్ళు ఫస్ట్గా వాళ్ళు చెప్పింది ఏంటంటే మేము జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాము కమ్ అని చెప్పి చెప్పారు. చెప్తే కిషన్ రెడ్డి ఒక అడుగు ముందుకేసి అసలు మీరు సిబిఐ ఎంక్వైరీ ఎందుకు అడగరు అని అడిగాడు. అడిగితే ఇప్పుడు మాలాంటి వాళ్ళకు ఒక అనుమానం అయితే వస్తుంది కదా, సిబిఐ ఎంక్వైరీ చేయవలసింది ఎవరు అసలు? కేంద్రంలో మోడీ చెయ్యాలి, మీరు బీజేపీయే, కేంద్రంలో ఉంది బీజేపీయే, మరి మీరు వేయించవచ్చు కదా.
కేంద్రం.
అందుకని ఏంటంటే వీళ్ళు ఎవరికి వాళ్ళు చెయ్యండి చెయ్యండి అంటున్నారు తప్పితే ఎవరేం చేయాలో అది చేయట్లేదు. అందుకోసం ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టులో ఏం జరిగింది, అసలు దొంగలు ఎవరు, ఖజానాని ఖాళీ చేసింది ఎవరు, అసలు ఎంతవరకు దీని ఫలితం వచ్చింది. ఇది రేపు పొద్దున మనకి ఈ లోన్లు ఇవన్నీ అప్పులు తీసుకున్నారు కదా, మరి ఈ అప్పులు తీర్చడానికి ఖజానా మీద ఎంత భారం పడుతుంది, ఇవన్నీ లెక్కలేస్తున్నారు. చాలామంది అంటే ఏంటంటే నిపుణులు అసలు దాని కరెంటు బిల్లు కట్టడానికి చాలా చాలా ఖర్చు అవుద్ది అంటున్నారు. అంటే దాని మీద వచ్చే లా లాభం కంటే కూడా కరెంటు బిల్లే ఎక్కువ అవుద్ది అంటున్నారు. అంటే అది కరెంటు బిల్లు అంటే రోజువారీ అయ్యే ఖర్చు, కానీ మరి ప్రాజెక్ట్ కట్టిన డబ్బులన్నీ ఏమైపోవాలి ఈ లెక్కన? అంటే ఇవన్నీ ఇప్పుడు వాళ్ళు అంచనాలకు వచ్చి నిపుణుల ద్వారా ఒక నివేదిక తయారు చేసి అసలు జ్యుడిషియల్ ఎంక్వైరీతో సరిపోదు ఇది, దీన్ని పట్టుకోవాలంటే ఖచ్చితంగా సిబిఐ కావాలి అనుకుంటే సిబిఐ ఎంక్వైరీ కూడా వేస్తారు. అప్పుడు అసలు దొంగలు బయటకు వస్తారు.